Hello, welcome back to Bauran boys one. ఈరోజు వచ్చేసి అయితే నానాజీ పూర్ water falls అయితే పోతున్నాం. వాటర్ ఫాల్స్ అయితే మా ఇంటి నుంచి అయితే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. వీడియో అయితే ఫుల్ వాచ్ చేయండి, ఏడో స్కిప్ చేయకండి. అండ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. Thank you for watching. ఇప్పుడైతే మనం వర్ధమాన్ కాలేజ్ కాడికి అయితే వచ్చేసినాం. ఇదే వర్ధమాన్ కాలేజ్, చాలా పెద్ద కాలేజ్ ఇది, వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్.
One petrol bunk.
బండ్ల పెట్రోల్ అయితే ఓపించుకున్నాం, పెట్రోల్ ఓపించుకుని అయితే పోతున్నాం. మనోడు అయితే పైసలు తీసుకొచ్చిండు రెండు వందల రూపాయలు, ఫుల్ ట్యాంక్ అయిపోయింది రెండు వందల అలా. ఇప్పుడైతే వర్ధమాన్ కాలేజ్ అయితే దాటుతున్నాం. ఇదే కాలేజ్ వర్ధమాన్ కాలేజ్. దాదాపు దీంట్లో ఒక యాభై అరవై బస్సులు అయితే ఉంటాయి ఇంజనీరింగ్. నాకైతే కొంచెం ముంగలు రాగానే వీడికి అయితే లెఫ్ట్ తీసుకోవాలి, కమాన్ కాడికి లెఫ్ట్ తీసుకుని అయితే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనమైతే నానాజీపూర్లో అవుతున్నాం. ఈ నానాజీపూర్ చౌరస్తా అయితే నానాజీపూర్ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చినాం. ఏంటంటే ఇప్పుడైతే వాటర్ అయితే ఫాల్స్లలో అయితే పడతలేవు, వాటరు ఇట్లా ఆగిపోయి అవుతున్నాయి. ఇయా నానాజీపూర్ వాటర్ ఫాల్స్ అయితే నానాజీపూర్లో అయితే వాటర్ ఫాల్స్లలో అయితే వాటర్ అయితే లేవు, ఇక కిందికి వచ్చేసినాయి. ఇప్పుడైతే ఎవరు రాకండి, ఒక టూ త్రీ మంత్స్ అయినాకైతే రండి. మొత్తం చెరువు ఎండి ఏదైతే ఎండిపోయింది, ఇక్కడ ఉన్నాయి చెరువులకి అయితే వాటర్ ఉన్నాయి. ఇదంతా అయితే ఎండిపోయింది. ఇదంతా వాటర్ ఫాల్సే, ఇవే వాటర్ ఫాల్స్ అవి. ఇక్కడ అయితే వాటర్ నిండి ఇట్లయితే కిందికి అయితే పడతాయి అక్కడ సైడు. కొందరు అయితే చేపలు పడుతుర్రు. చేపలు పట్టుకోవాలనుకుంటే ఇక్కడ రావచ్చు, వచ్చి పట్టుకోవచ్చు. చేపలు అయితే ఫుల్ ఉన్నాయి, చేపలు అయితే కనబడుతున్నాయి. దాన్ని మరి అట్లా పోయి కిందికి అయితే దిగుతుంది. మేమైతే ఇప్పుడు కిందికి అయితే దిగుతున్నాం. ఇక్కడ చూస్తాం ఏమన్నా చేపలు కనబడుతున్నాయా ఏమున్నాయి. చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి అనిపిస్తున్నాయి. దీంట్లో అయితే ఉన్నాయి చేపలు, ఇక్కడైతే లేవు చేపలు. ఇడికెళ్ళి అయితే కిందికి దిగుతున్నాం మేమైతే.
స్టెప్స్ ఉన్నాయి,
ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి, మనం ఇట్లా కిందికి దిగవచ్చు, ఇట్లా కిందికి ఇట్లా రావాలి. ఇదంతా ఇప్పుడైతే ఇదంతా ఎండిపోయింది, ఇది మొత్తం ఎండిపోయింది ఇదంతా అయితే.
నీచు కట్టింది.
ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే మనకి ఇవన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే.
ఏంటి అది
ఇట్లాంటివి శంఖాలు పీపలు అన్నీ అయితే దొరుకుతున్నాయి, కనబడుతున్నాయి ఇవైతే. ఇదంతా ఎండిపోయింది, ఇదంతా ఫాల్స్, వాటర్ ఫాల్స్ ఇట్లా వచ్చేసి ఇడికి ఇట్లా పడి వాటర్ అయితే ఇక్కడ పోతాయి. ఇదంతా ఎండిపోయింది ఇదంతా. ఇక్కడ కొన్ని కొన్ని వాటర్ అయితే ఆగేసి ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. కొన్ని కొన్ని అయితే వాటర్ ఆగి ఉన్నాయి.
ఎండిపోయింది.
ఈ వాటర్ ఫాల్స్ అయితే మొత్తం ఎండిపోయినాయి అస్సలు. చేపలు అయితే పడుతున్నారు అక్కడ.
దీంట్లో అయితే కొన్ని ఎక్కువనే వాటర్ ఆగేసి ఉన్నాయి. ఇక్కడ వలలు అయితే పెట్టారు మనోళ్ళు. దాన్ని
చేపలు ఉన్నాయి అంకుల్ ఇందులో? చూస్తురా?
ఓ చేప పిల్లలు దొరికి దా దా దా.
తొందరగా లోపలికి పోతుంది పోతుంది. బస్తాలు
ఇక్కడైతే చేప పిల్లలు అయితే పడ్డాయి. ఇక్కడైతే ఒక చేప అయితే దొరికింది మనకి. లైవ్ ఉంది చేప అయితే.
బయటికి
ఇప్పుడే అంకుల్ అయితే కష్టపడి అయితే బయటకు అయితే వేసిండు చేప పిల్ల. ఏది జారిపోతుంది. బ్యాగ్ పట్టను, బ్యాగ్ పట్టను, చూసి అన్న పడగల.
బ్యాగులే బ్యాగులే బ్యాగులే.
అక్క
ఎట్లా అట్లా నాకు
చేప పిల్ల అయితే జారిపోతుంది చేతిలోకి వెళ్ళి అయితే. ఇది నక్క
అరే పోయిందా?
ఆ బ్యాగ్ పట్టుకోనా. చేప పిల్ల అయితే జారి ఇది నక్క. చేపలు అయితే ఇంట్లో వేస్తున్నాం.
చాలా చేపలు ఉన్నాయి.
చాలా చేపలు అయితే ఉన్నాయి ఇంట్లో. అంకుల్ కష్టపడి అయితే చేపలు అయితే పడుతుండు. ఈడైతే ఇంకో చేప అయితే పడ్డది. ఈ వలలో అయితే బతుకు అవుతుంది, కొట్టుకుంటుంది కొంచెం లైట్గా.
అంతేనా?
అది బతుకు అవుతుంది ఇది. ఇది కూడా ఇంట్లో అయితే వేసేస్తాం.
అంకుల్ ఇంకో చేప పట్టిండు.
అంకుల్కి ఇంకో చేప అయితే దొరికింది.
అమ్మో
అంకుల్ ఈడైతే ఇంకో చేప అయితే దొరికింది.
అంకుల్ తీసుకుంటారు.
ఇది వాటర్ ఫాల్స్లో వాటర్ లేవని అయితే చేపలు అయితే కష్టపడి అయితే చేపలు అయితే పట్టుకోతున్నాం. ఒక ఐదారు చేపల దాకా అయితే దొరికినాయి, చిన్న చిన్నవి. అంకుల్ వాళ్ళు అయితే అక్కడ పడుతున్నారు చేపలు పెద్ద పెద్దవి. కాకపోతే వాళ్ళని అడిగి అయితే ఈ డబ్బాలు అయితే నింపుకున్నాం. చిన్నగా ఉన్నాయి, ఒక టెన్ ఇంచెస్ దాకా అట్లా ఉన్నాయి చేపలు. చెరువు అయితే ఎండిపోయింది, వచ్చి వేస్ట్ అయింది మేము.